భగవత్ కార్యాన్ని మొదలు పెట్టేటప్పుడు మొట్టమొదట పూజ చేస్తున్నాను అని నీళ్లు ముట్టుకుంటారు ఆ వ్రతం ప్రారంభం చేస్తున్నాను అని గుర్తు దానికి ముందు దేశకాల సంకీర్తనం ఉంటుంది నేను బలానా ప్రదేశంలో ఉన్నాను ఏదో శ్రీశైలశ వాయవ్య దిగ్భాగే అంటారులా ఉంది మీరైతే పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి ఆ రోజు ఏ తిథి ఉంటే ఆ తిథి చెప్పి నాకు ఏ శక్తి ఉన్నదో భగవంతుడు నాకు ఏ శక్తినిచ్చాడో ఆ శక్తి వలన నేను ఏ సంభారములను సమకూర్చుకోగలిగాను సంభవ ద్రవ్యై సంభవదుపచారై ఆయా ద్రవ్యముల చేత ఆయా ఉపచారముల చేత అమ్మా నిన్ను నేను పూజ చేస్తున్నాను అని సంకల్పం చేస్తారు ఈ సంకల్పం చేసే ముందు వరలక్ష్మి వ్రతంలో ఒక ప్రధానమైనటువంటి నియమం ఉంటుంది నన్ను మీరు సహృదయంతో అర్థం చేసుకోవలసి ఉంటుంది ఒక శాస్త్రాన్ని మాట్లాడేటప్పుడు అందరికన్నా గొప్పవాడెవరు అంటే భర్త సీతమ్మ తల్లి రామాయణంలో ఒక మాట అంటుంది దీనోవా రాజ్యహీనోమీ భర్త సమీ గురు తమ్ నిత్యమనురత్స్మి యథారూపాం సువర్చలా అంటుంది భర్త దీనుడు కానివ్వండి రాజ్యహీనుడు కానివ్వండి యోమి భర్త సమీ గురు గురువు అంటే గురువు అని కాదు దాని అర్థం గురువు అంటే బరువు అని విశిష్టమైనటువంటి వ్యక్తి దైవం ఆయన అటువంటి ఆయన యొక్క అనుమతిని తీసుకుని పీఠ మీద కూర్చోవాలి ఎందుకంటే సాధారణంగా పెళ్లి అయిన తరువాత దంపతులుగా కూర్చుని చేస్తారు ఆడవారు ఒక్కరూ కూర్చుని వ్రతం చేస్తున్నారు అంటే అలా కూర్చునే ముందు దానికి భర్త యొక్క అనుమతి ఉండాలి ఆయనే కదండి అన్ని తీసుకొచ్చారు ఆయనే కదా వరమశ్వీ వ్రతం చేయించుకోమన్నారు మళ్ళీ ఆయనకి నమస్కారం చేసి కూర్చోవడం ఏమిటండి అని అనుకోకూడదు భర్తకి నమస్కారం చేసి భర్త చేత అక్షతలు వేయించుకుని కూర్చోవాలి పరమేశ్వరుడు ఏదైనా గొప్ప అభ్యున్నతిని కల్పించాలి అంటే ఊరు యజ్ఞములు చేస్తే కూడా వానంత ఫలితాన్ని కట్టపెట్టాలి అనుకుంటే ఎవరో ఒక పరమభక్తి తత్పరుడైనటువంటి వాణ్ణి ఇంటికి అతిథిగా పంపిస్తాడు ఏదో తినడానికి వస్తాడాయన ఆయన తిని తృప్తి పొంది త్రీంచి కాళ్ళు కడుక్కుని విడిపోయాడా సాల్రా నన్ను నవ్వుకున్న వాడికి ఇంత అన్నం పెట్టావురా అని ఈశ్వరుడు వాడికి ఎనలేని సుఖాలు ఇచ్చేస్తాడు కాబట్టి తొమ్మిది మూడుల తోరమును కట్టుకుంది ఆరది అంటే దానికి అర్థం ఏంటంటే ఆమె పూర్ణత్వాన్ని పొందుతోంది ఎక్కడికి పూర్ణత్వం ఒకటి పక్క సున్న నుండి ఇక్కడ ఆమెకి లేదన్న మాట ఉండదు ఇల్లాలుగా అన్నిట పూర్ణత్వం ఇంట్లో లేదన్న మాట లేకుండా సంతోషంగా ఇంత లక్ష్మి ఆ స్థితిని పొందుతుంది ఆ కోణాన్ని కట్టుకుని ప్రదక్షిణం చేస్తారు అమ్మవారి మూర్తిని అందుకే ఒక గోడ దగ్గరికి పెట్టరు వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు ఎందుకు పెట్టారంటే వరలక్ష్మి వ్రతం ఎంత గొప్పదో వరలక్ష్మీ వ్రతం అందు ప్రదక్షిణం అంత ముఖ్యం ప్రదక్షిణం చేయాలంటే మీరు గోడ దగ్గర పెట్టారనుకోండి ఎలా చేస్తారు మీరు చేయలేరు ప్రదక్షిణం చెయ్యాలంటే ఒక గది మధ్యలోకి ఉంచాలి ఉంచితే మీరు ప్రదక్షిణం చెయ్యగలరు ప్రదక్షిణం అన్న మాటకు ఏంటి దక్షిణం అంటే కుడి వామ అంటే ఎడమ ప్రదక్షిణం దోషం అంటే చీకటి దోషం అంటే ఏదో తప్పు అని కాదు దోషము అంటే చీకటి అనే సంస్కృతంలో ప్రదోషం అంటే చీకటి పడడానికి ముందున్న కాలము ప్రదోషం అలాగే ప్రదక్షిణం అంటే దక్షిణం అంటే కుడి ప్రదక్షిణం ఎప్పుడూ కుడివైపుకు ఉంచి తిరుగుట కాబట్టి ప్రదక్షిణం ఇప్పుడు అమ్మవారు మధ్యలో ఉంది చుట్టూ తిరుగుతున్నారు ఉండ్రంగా తిరుగుతున్నప్పుడు ఆవిడ కుడి చేతి వైపుకుంది కానీ తిరుగుతున్నప్పుడు పదఘట్టనము వినపడకూడదు అంటే పాదముల యొక్క చప్పుడు గట్టిగా గమ్ గమ్ అని వినపడడం కాని కలశ కదలడం కాని కలశలోకి ప్రకంపన రావడం కాని జరగకూడదు అంటే బహుమెల్లగా నడవాలి ఆ నడిచేటప్పుడు రెండు చేతులు జోడించి అమ్మవారు సింహాసనంలో కూర్చుని ఉండగా ఆవిడ చుట్టూ నేను తిరుగుతున్నానన్న భావనతో తిరగాలి సర్వసంపత్కరం శీఘ్రం పుత్ర పౌత్ర ప్రవర్తనం సర్వ సౌ వ్రతానామోత్తమం నామ సర్వ సౌభాగ్యదాయకం అని కదూ పరమశివుడి చెప్పింది అపారమైన సౌభాగ్యం ఇస్తుంది పుత్ర పౌత్రాదులను వృద్ధి చేస్తుంది ఐశ్వర్యాన్ని ఒక ఆడది ఒక కుటుంబాన్నంతటినీ ఎలా వృద్ధిలోకి రాగల తీసుకురాగలదో చెప్పగలిగిన వ్రతం పురుషుణ్ణి కూడా ఆయుర్దాయంలో నిలబెట్టి బతికుండేటట్టు చేయించగలిగినటువంటి వ్రతం ఆడది ఎంత శక్తివంతమైన ఉపాసన ఏడాదికి రోజు చేసినా ఇల్లు నిలబెట్టగలదో నిరూపించగలిగినటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం అటువంటి వ్రతం చేస్తే వాళ్ళకి ఆభరణములు ఎవరై ఆభరణములు అంటే చేతికి గాజులు వేసుకుంటారు ఆడవాళ్ళు అవి సౌభాగ్య సూచన ఎందుకని అంటే చూడండి పురుషుణ్ణి దివ్య పుడుస్తూ ఎక్కడకో బదిలీ అయ్యాడు అనుకోండి ఆయన ఒక్కడే ఉంటున్నాడు ఏదో ఆయనే వండుకుంటూ ఉంటారు చీ కాల్చుకున్నాడు ఎందుకని అంటే ఆయనే వంట చేసుకున్నాడు అని అర్థం చేయి అంటే శిక్ష ఆయనకి వండి పెట్టేవాడు లేడు ఆయనకు ఆయనే వడ్డించుకుంటున్నాడు ఏ ఇంటికి వెళ్ళాలండి పది రోజులు అయిపోయింది వచ్చే శనివారాలు సెలవు పెడదాం సోమవారం కూడాను అన్నాడు అనుకోండి ఓ గాజుల చేతి భోజనం మీదకి పోయింది ఏమిటోయ్ అంటారు గాజుల చేతి భోజనం మనసు పోయిందే ఏమిటోయ్ అన్న మాట వెళ్ళకోవడం కాదు మీరు బాగా గుర్తుకువాలి నువ్వు విష్ణుస్వరూపాన్ని విక్షాలపాయి తన కోసం వండుకు తినడంలో ఎంత బాధపడుతోందో ఆ వండి నీకు పెట్టాలని నీ భార్య ఎంత తాపత్రయ పడుతోందో అది నీ అదృష్టం జీవితం నువ్వు విష్ణుస్వరూపానిది విక్షానపాయని తన కోసం వండుకు తినడంలో ఎంత బాధపడుతోందో ఆ వండి నీకు కట్టాలని నీ భార్య ఎంత తాపత్రయ పడుతోందో అది నీ అదృష్టం జీవితం ఆమె వడ్డిస్తుంటే ఆమె గాజులు కల్లుమంటుండగా అంటుండగా అన్నం పెడితే నువ్వు తినగలిగితే ఆమె అలా భర్తకి పెట్టుకోగలిగితే ఆవిడ మహానైవేద్యం పెట్టుకుంది నువ్వు నీ ఇంట లక్ష్మి చేతి అన్నాన్ని నువ్వు తింటున్నావు అది నీకు ఆయుర్వర్ధన ఆ అన్నం పెట్టి శక్తి ఆవిడికి మిగులుతుంది తినే అకృష్టాన్ని నీకు అందుకు తూర్పు తిక్కు తిరిగి వంట చేస్తారు ఎందుచేత అంటే ఇంటి యజమాని యొక్క ఆయుర్గాయం బాగుండాలి కాబట్టి ఆభరణములు అమరాయి అన్న మాటకి అర్థం బాహ్యము అందగించింది ఆంతరము ఆవిడ పెట్టుకున్న ఆభరణముల చేత ఇంటి అందరూ సంతోషంగా ఉన్నారు అనడానికి అది ప్రతి ఆవిడికి బాహ్యమునందు కనబడ్డాయి ఎందుకని లోకములకంతటికీ కూడా అది ఆదర్శము కావాలి కాబట్టి నమ్మి నువ్వు ఇప్పుడు ఆ వ్రతం చేసావు నీకే వస్తుంది అదే వస్తుంది ఇప్పుడు చమత్కారం ఏమిటంటే ఆ వ్రతంలో ఇన్ని చేసావు తన కోసం ఏమైనా ఉందా ఇవన్నీ భర్త కోసం అత్తమామల కోసం బిడ్డల కోసం పుట్టింటి వారి కోసం మరి నీ కోసం నాకేం కావాలండి అవన్నీ వాళ్ళందరూ బాగుంటారు నేను బాగుంటాను నాకేం అక్కర్లేదు ఇది ఆడదానికి గొప్పతనం అందుకే ఇలాంటి వ్రతాన్ని మొగాడికి వాళ్ళ ఆడదానికి ఇచ్చారు అంత ఉదార హృదయం అంత విశాల హృదయంతో నాకేం కావాలి ఆయన బాగుండడం కన్నా నాకేం కావాలి మా అత్తమామలు బాగుండడం కన్నా నాకేం కావాలి నా భావమరుతులు బాగుండడం కన్నా నాకేం కావాలి మా పుట్టింటి వారు బాగుండడం కన్నా అనగలిగిన విశాల హృదయం ఆడదానికి ఉంది లోకంలో అందుకే వరలక్ష్మి వ్రతం గురించి అడిగేటప్పుడు పార్వతీదేవి అంత జాగ్రత్తగా అడిగింది ఇది ఎవరి కోసం అడుగుతున్నానంటే నాథ ఏ వ్రతం యద్వ్రతం పావనం స్త్రీనా స్త్రీలు చేస్తే పరమ పావనమై వాళ్ల యొక్క అభ్యున్నతికి కారణమవుతుందో అటువంటి వ్రతాన్ని నాకు ఉపదేశం చేయండి అంది అప్పుడు దీన్ని చెప్పారు ఈ వ్రతానికి పరిసమాప్తి ఎక్కడో తెలుసా రెండు రకములైనటువంటి దానం చేస్తారు ఇంకొక సువాసిని పిలుస్తారు ఇచ్చే ఆవిడికి ఏదో పసుపు రాసి తారాణి పెట్టి బొట్టు పెట్టి ఆవిడ ఈ సువాసిని సంబంధమైనటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి గాజులు పసుపు కుంకం అసలు ఎనిమిది సువాసిని వస్తువులను భాస్కర్ రాయలు వారు లలితదాస్రనామ స్తోత్ర భాష్యంలో చెప్పారు అలాంటి రోజున అలాంటి వస్తువులు ఇవ్వాలి అసలు అనుములు ట్యాట్యాకు ఆ తర్వాత విరిగిపోనటువంటి ఆవు పాలు ఆ ఇలాంటివి ఎనిమిది వస్తువులు ఉన్నాయి ఎనిమిది వస్తువుల్ని కూడా తీసుకొచ్చి ఒక సంచిలో వేసి బహుమానం చేస్తారు అలా బహుమానం చేస్తే సౌభాగ్య వస్తు ప్రదానం చేసింది దాని చేత సౌభాగ్యం నిలబడదు కాబట్టి ఆడవారికి ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు ఇందిరా ప్రతిగృణాతు ఇందిరా వై తాతి ఎవరిస్తున్నారు లక్ష్మీదేవి ఇస్తోంది నా ఇంట నా భార్య వ్రతం చేసిస్తే ఎవరు నా భార్య నా ఇంట లక్ష్మి ఆమె కాబట్టి లక్ష్మి ఇస్తోంది లక్ష్మి ఎవరికి ఇస్తోంది లక్ష్మీకే ఇస్తోంది ఆమె ఎవరు ఆమె లక్ష్మి నా పక్కింటి వారి భార్య లక్ష్మి నా ఇంట్లో నా భార్య లక్ష్మి ఎవరు ఎవరికి ఇస్తున్నారు లక్ష్మి లక్ష్మికి ఇస్తోంది ఇందిరా ప్రతిగృహాతు ఇందిరా దాతి చ లక్ష్మి లక్ష్మికి ఇస్తోంది ఎంతో అపురూపం లక్ష్మి లక్ష్మికి ఇస్తే లక్ష్మి పుచ్చుకుంటుంది బింబ ప్రతిబింబముల మధ్య భేదము లేనట్టే ఈమె లక్ష్మి ఆమె లక్ష్మి ఇద్దరూ లక్ష్ములే ఈమెకి ఈమె లక్ష్మిగా ఉండి నా శాంతికి కారణం ఆమె లక్ష్మిగా ఉండి నా అభ్యున్నతి ఎలా అంటే నేను ఇలా వీధిలోకి వచ్చాను ఎదిరింటి ఇల్లాలు బయటికి వచ్చింది నేను వెంటనే ఆవిడ పాదాల వంక ఒకసారి చూసి మనసులో ఒక నమస్కారం చేసుకుని చెప్పు చేసుకెళ్ళిపోయా ఇలా అనలేదు ఇలా ఒక్కసారి పాదాల వంక చూసి ఇలా కళ్ళు మూసుకుని చెప్పులేసి వెళ్ళిపోయాడు ఆ తల్లి లక్ష్మి ఎందుకంటే ఆవిడ గృహలక్ష్మి గృహే గృహే ఆవిడ ఎక్కడెక్కడ ఎలా ఉంటుందో ఇంద్రుడికి చూపించింది కైలాసే పార్వతీ త్వంచ క్షీరూధే సింధు కన్యక స్వర్గేచష్మర్చలక్ష్మి భూతలే వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవి సరస్వతి గంగా చ తులసి త్వంచ సావిత్రి బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాదిదేవి తంగోలుకేత అధికా స్వయం రాసే రాసే స్వరీత్వం బృందా బృందావనే ఆవిడ ఎక్కడెక్కడ ఏ లోకంలో ఏ పేరుతో ఉంటుందో చెప్పి రాజ్యలక్ష్మి రాజగే ఏ గృహలక్ష్మి గృహే గృహే మహారాజు గారి దగ్గర అయితే రాజ్యలక్ష్మి ప్రతి ఇంట్లో గృహలక్ష్మి కాబట్టి ఇప్పుడు నా ఎదురింటి అయిన భార్య ఎవరు లక్ష్మి నేను పూజ చేసి బయటకెడుతుంటే లక్ష్మీదేవే నాకు కనపడింది చూడరా నా పాదాలన్నీ ఆవిడ పాదాల వంక చూసి నమస్కారం చేసి వెళ్ళిపోయాను అనుకోండి ఆ నమస్కారం లక్ష్మీదేవికి నా భార్య విషయంలో నమస్కారం ఉండదు చిన్నది నమస్కారం చేయకూడదు కానీ ఆమె నా ఇంటి లక్ష్మి నా సమస్త అభ్యున్నతులకు కారణం ఆమె అందుకే వేదంలో ఒక మాట ఉంది అసలు ఇంటికి ఆస్తికి అంతటికి యజమానురాలు ఎవరో తెలుసా వేదంలో భార్య భర్తకాడు ఆస్తికి యజమానురాలు భార్యయే మంగళసూత్రం కట్టగానే అంత ఆవిడిదే అవుతుంది నేను డబ్బులు పెట్టి గోదానం చేశాను అనుకోండి సగం ఆవిడికి ఎందుకు అడుగుతుందో తెలుసా ఆవిడ డబ్బుల్లోంచి గోవుని గురి దానం చేసినందుకు సగం నాకు డబ్బు ఆవిడది కాబట్టి సగమావిడికి అంతకుముందు నేనే సంపాదించింది అయినా కూడా ఇప్పుడే నేను సంపాదిస్తున్నది అయినా కూడా ఎందుకంటే సహజంగా ఆవిడ ఇంటికి యజమానురాలు నేను అబద్ధం చెప్పాను అనుకుంటే మీరు వివాహ ప్రకరణానికి సంబంధించి వేల వ్యాఖ్యానాలు చూడండి అంత పెద్ద స్థానం ఇచ్చి గౌరవించి వేరొక ఇల్లాలికి వేరొక శ్వాసి దానం చేస్తారు దాంతో ఒక స్థాయిలో పూర్తవుతుంది అసలు వరలక్ష్మి వ్రతం అంతా ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఒక మాట చెప్పారు అది పూర్తి అయింది అని ఎప్పుడు పిలవాలంటే వృద్ధుడైనటువంటి ఒక బ్రాహ్మ నుండి పిలవాలి గంధాది విరలం సుశీలం మృత్ భూసురం సుశీలం మంచి నడవడ కలిగినటువంటి వృద్ధుడైనటువంటి భూసురుడు వృత్తుడైన భూసురుడు అన్న మాటకి అర్థాలు ఉంటాయి వృద్ధుడైన బ్రాహ్మణుడు అంటే శరీరమునందు వయసు చేత వృద్ధుడైన వాడు ఒక అర్థం ఆయన వయసుతో నీకు సంబంధం లేదు ఆయన జ్ఞానము చేత వృద్ధుడైనటువంటి వాడు పిలిచి కూర్చోపెట్టి గంధాది కృత్వా చందనాన్ని తీయాలి మన ఇంట సానా గంధపు చెక్కా ఉండాలి ఎందుకంటే ఏది పడితే అది చర్మానికి రాస్తే పొక్కుతుంది చందనానికి ఆ ఇబ్బంది ఉండదు నిజంగా తీసిన చందనం చల్లగా ఉంటుంది చందనాన్ని అలంకారం చేస్తే వెంటనే అతిథి రూపంలో ఉన్నటువంటి విష్ణువు ప్రీతి చెందుతాడు అది విష్ణువుకి సమర్పణ అయిపోతుంది అందుకే ఎవరింటికన్నా భోజనానికి వెడితే ఇంట ఏం చేస్తారంటే భోజనం అవగానే చందన పాత్ర తీసుకొచ్చి అక్కడ పెడతారు వాళ్ళు అలంకారం చేయని అక్కడ పెడతారు పెడితే ఏం చేస్తారంటే చందనం తీసి చీకడుక్కుని కాళ్ళు కడుక్కుని వచ్చిన తరువాత ఆ చందన పాత్రలోంచి కొంచెం చందనం తీసి తలము ఇలా పెట్టుకుంటాడు చందనం పెట్టేసుకున్నాడు అంటే భోజనం అయిపోయింది అని గుర్తు చందనం పెట్టుకోవడానికి చందనం ఇస్తే ఆయన చందనాలంకృతుడైతే విష్ణువు చందనము చేత అలంకృతుడైతే అది విష్ణు ప్రీతికి కారణమైపోయింది చందనాభిలం ఆ చందనము మొదలైనటువంటి వాటితో సుశీలం మృద్దభూసు బుద్ధుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి తీసుకో తీసుకొచ్చి కూర్చోపెట్టి అమంత్రకం అంటే మంత్రం చెప్పక్కర్లేదు కాస్త చందనం ఆయనకి రాసి కాసిన అక్షతలు ఆయన పాదాల మీద వేసి కాసిన పువ్వులు తీసాయిన పాదాల మీద వేసి పుష్పహారం వేయరు పరపురుషుడు మెడలో స్త్రీహారం వేయకూడదు ఒక్క భర్త మెడలోనే వేస్తుంది అందుకని పుష్పములు పాదముల మీద వేసి అప్పుడు ఏం చెయ్యాలి అన్నది కూడా శాస్త్రం చెప్పింది ఏం చెయ్యాలి అంటే అప్పుడు దత్వాయనం ద్వాదశుతం అపూపము అంటే పిండి వంట వండిన అన్నం కాని వండిన కూరలు కాని వండని పళ్ళు కాయలు కాని ఇవ్వకూడదు వండినటువంటి పిండి వంటలు పన్నెండు ఇవ్వాలి పన్నెండు అంటే పన్నెండు రకాల పిండి వంటలు చేయించవు మంచిదే పన్నెండు రకాలు చేయించలేదు పన్నెండు ఉండ్రాళ్ళు పెట్టారు పన్నెండు అంకెకి తట్టకూడదు పన్నెండు అంటే ఎందుకు అంటే పన్నెండు నెలలకి సంకేతం పన్నెండు నెలలలోనూ నువ్వు దానాలు చేసినట్టే బ్రాహ్మణ పూజ చేసినట్టే ద్వాదశ ఉప అవి పిండి వంటలై ఉండాలి ఆ పిండి వంటలు పన్నెండింటిని వాయనంగా పెట్టి సుశీలం వృద్ధభూసురం ఆ బ్రాహ్మణుడిచ్చి ఆయన దగ్గర ఇందిరా ప్రతికృతం నాకు ఇందిరా వైతాతి ఉండదు ఆయన విష్ణుస్వరూపంగా భావన చేసి నీకు అరణం వస్తే విష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యందమా నీకు అరణం రాకపోతే వంగి రెండు చేతులు ఇలా పెట్టడం ఈ చెయ్యి మీద ఈ చెయ్యి వెయ్యాలి రెండు చేత అంటే ఆయన ఇలా అనుకోండి ఆయన ఇలా నిలబడినప్పుడు ఆయన కుడి పాదం ఇటుంటుంది ఆయన ఎడం పాదం ఇటుంటుంది నేను ఇలా పెట్టాను అనుకోండి ఎడం పాదం మీద కుడి చెయ్యి కుడి పాదం మీద ఎడం చెయ్యి పెట్టినట్టు అవుతున్నప్పుడు దోషం వస్తుంది కుడి చెయ్యి ఎడంచెయి మీద పెట్టి పాదములను ఎప్పుడూ ముట్టుకోకూడదు ఎవరికైనా పెద్దలకి నమస్కారం చేసేటప్పుడు వాళ్ళ పాదాలు ఏ కారణం చేత ముట్టుకోవడానికి విశ్లేషించకూడదు అది ఒక్క మంత్రోపదేశం చేసినటువంటి గారై గురువు గారు అనుగ్రహిస్తే అప్పుడు ఒక్కసారి గారి పాదాల మీద తలపెట్టి నమస్కరిస్తారు మిగిలిన సమయాలలో పెద్దలు నమస్కరిద్దాం అనుకుంటే వారు నిలబడిన చోట భూమిని ముట్టుకోవాలి ఇలా రెండు చేతులతో ముట్టుకుని నమస్కారం చేయాలి తప్ప వాళ్ళ పాదాలు ముట్టుకోవడం దోషభూ ఇష్టం తప్పు అలా ఎప్పుడు చేయకూడదు అసలు అలా ముట్టుకోకూడదు కాబట్టి అలా నమస్కారం చేసి ఆయన అక్షతలు వేస్తాడు అది చెప్పక్కర్లేదు కదా కథలో ఆయన అక్షతలు వేసి ఆశీర్వచనం చేస్తాడమ్మా దీర్ఘ సుమంగళీ భవ ఉత్తర పౌత్ర అభివృద్ధి రస్తూ అంటాడు ఆయన అన్నమాట విష్ణు నోటి నుండి వచ్చిన మాట దాని చేత వ్రతము అక్కడితో పుర్తవుతుంది నీకు సంతోషం ఉంది బోరడంత మందిని లక్ష్మీదేవుల రూపాలలో సువాసినులు నీ ఇంట్లోకి రావాలనుంది లోపలికి పిలుస్తారు పిలిచి పేరంట అంటారు సాయంకాలం వేళ తెలుగు సంప్రదాయంలో పేరంటం పిలిచామండి అంటారు అనేక మంది సువాసిలు వస్తారు వచ్చిన వాళ్ళందరినీ లక్ష్మిగా భావించి చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి వాయనం ఇస్తారు వాయినం ఇచ్చేటప్పుడు మళ్ళీ వండినవన్నీ ఇవ్వక్కర్లేదు శనగలు తప్పకుండా ఇస్తారు ఎందుకు శనగలు ఇవ్వడం అంటే శనగలకు ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం శనగ కానీ ఎవరికైనా ఇచ్చిన శనగని దారంతో గుచ్చి దండ చేసినా అది ఎవరికి వెయ్యాలి అంటే స్థాయిలో ఉండేటటువంటి పరమ గురువులైనటువంటి వారి మెడలో వేస్తారు ఆహారాలు హారాలు ఇప్పటికీ ఢిల్లీలో ఒక దేవాలయం ఉంది దాన్ని మలయ మందిర్ అని పిలుస్తారు ఢిల్లీకి నడిబొడ్డులో ఒక చిన్న కొండ మీద ఉంటుంది సుబ్రహ్మణ్య దేవాలయం పరమాద్భుతమైన దేవాలయం ఆ దేవాలయం లోపలికి వెడుతుంటే ఎడంచీతి పక్కన పూలు పళ్ళు అమ్మే పుట్లు ఉంటాయి అక్కడ శనగలు మాలలు కట్టి మేకుకు పెట్టి ఉంటాయి ఆ శనగల మాల ఇవ్వండి ఒకటి అన్నారు అనుకోండి ఇవ్వడు ఎందుకు ఆ అబ్బాయి తింటాడు అన్నారు అనుకోండి నేను ఇవ్వను అంటే నేను వేసుకుంటాను ఇవ్వడు ఇదిగో నాతో ఒక ఆయన వచ్చారు పరమ పూజని ఆయనకి వేస్తాను ఇవ్వడు అవి ఎవరికి ఇస్తారో తెలుసా శంకర భగవత్పాదుల మెడలో వేయడానికి ఇస్తారు పరమ గురువులైనటువంటి వారి మెడలో అంకురములు వస్తున్నటువంటి శనగలు మాల కట్టి వేస్తారు అది గౌరవం అలా వేయడం యాలుకలు మాలలు వేస్తారు ఇప్పటికీ కంచికాలకోటిపేట సంప్రదాయంలో యాలుకల మాలలు వేస్తుంటారు సుగంధ ద్రవ్య మాలలు శనగ కానీ ఇచ్చినట్టయితే స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనగది హేతు అందుకని శనగలు నాన పోషిస్తారు తప్ప ఎండిపోయిన శనగలు ఇవ్వరు కడిషిపోయిన శనగలు ఇచ్చారు అంటే లోపల అంకురం ప్రారంభమైపోతుంది ఆవిడ తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంది అనుకోండి అంకురాలు వచ్చేస్తాయి అలా అంకురం వచ్చిన శనగలు వెళ్ళాయి అంటే స్త్రీ పుచ్చుకుంది సువాసిని అంటే సాక్షాత్తు లక్ష్మి పుచ్చుకుంది అపారమైన అది లేదు కాబట్టి శ్రావణవాసం అంతా లక్ష్మీతత్వం విశేషంగా ప్రకాశిస్తుంది చిన్న చిన్న పనుల చేత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలిగేటటువంటి కాలం కాబట్టి శనగలు తీసుకొచ్చి ఏదో అరటిపళ్ళు కమలపాపలు కోక చెక్కలు ఇవన్నీ పెట్టి ఒక్కలు పెట్టి తాంబూలంతో కలిపి వచ్చినటువంటి ఆ సువాసినులందరికీ ఇస్తారు ఇల్లంతా మంచి శోభస్కరంగా ఆ రోజంతా కూడా లక్ష్మీప్రదంగా గడుస్తుంది ఇది వ్రతము యొక్క కల్పము అని లక్ష్మీదేవి చెప్పిందని పార్వతీదేవికి పరమేశ్వరుడు ఎత్తే శౌనకాని మహర్షులకు సూతుడు ఎత్తే వ్రతం చేసేటప్పుడు బ్రహ్మస్థానంలో ఉన్న బ్రాహ్మణుడి ఎత్తే ఇలాగా చేసుకోవడానికి మీకు నేను చెప్పాను